హలో అండి, welcome to our channel Rutivika home vlogs. నేను మీ లీలా. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంక ఈ వీడియో విషయానికి వస్తే ఇదైతే ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. కాకపోతే డైలీ ఒకేలా రొటీన్గా తీస్తే మీకు కూడా బోర్ కొడుతుంది కదా. సో ఈరోజు ఈ వీడియోలో అయితే నా మార్నింగ్ రొటీన్ అలాగే నా నైట్ రొటీన్ చూపించబోతున్నాను. ప్రతి వీడియోలోనూ స్టార్టింగ్ పూజ వీడియోతో నా వీడియో స్టార్ట్ అవుతుంది కదండి. బట్ ఇంకో టెన్ డేస్ వరకు పూజ వీడియోస్ అయితే రావండి. ఎందుకంటే మా తోటికోడలికి పాప పుట్టిందని చెప్పాను కదా. సో మాకైతే పురిటి మైలు ఉంటుంది కదా, అందుకని చెప్పి పూజ అయితే చేసుకోము. సో అందుకని పూజ వీడియోస్ అయితే రావు. ఇంకా ఈరోజు అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత నా మార్నింగ్ నేను ఎలా ఇల్లు క్లీన్ చేసుకుంటాను, అన్నీ ఎక్కడ ఎలా ఎక్కడ అక్కడ ఎలా సర్దుకుంటాను అనేవన్నీ కూడా ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో అయితే కొంచెం లెంత్ ఎక్కువైంది, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ప్రస్తుతం బాగా ట్రెండింగ్గా ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్న దాని గురించి అయితే మాట్లాడబోతున్నానండి. అదేనండి, ఆడవారి వస్త్రధారణ గురించి ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు కదా. సో ఈ వీడియోలో నా ఒపీనియన్ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదేదో వ్యూస్ కోసమో సబ్స్క్రైబర్స్ కోసమో లేదంటే అందరూ చేస్తున్నారా అని కాదు, బట్ ప్రతి ఒక్కరికి ఒక ఒపీనియన్ అనేది ఉంటుంది. సో నేను కూడా నా ఒపీనియన్ చెప్పాలని అనుకుంటున్నాను ఈ వీడియోలో. నా పని నేను చేసుకుంటూ కూడా ఈ విషయం గురించి మాట్లాడతాను. ఒకవేళ మీరు బిజీగా ఉంటే మీరు కూడా మీ పనులు చేసుకుంటూ నేను చెప్పేది వినండి చాలు. అసలు ఈ టాపిక్ అంతా ఎక్కడ మొదలైందంటే, హీరో శివాజీ గారు మంచిగా బట్టలు వేసుకోండి అమ్మా అని చెప్పి చెప్పటంతో ఇదంతా మొదలైంది కదండి. కాకపోతే ఆయన నోట్లోంచి రెండు బ్యాడ్ వర్డ్స్ అనేవి యూస్ అవ్వడం వల్ల ఇదంతా బాగా ఇష్యూ అయిపోయి పెద్దది చేసేసి దీన్ని బాగా స్ప్రెడ్ చేస్తున్నారు. కాకపోతే ఆయన ఉద్దేశం అయితే మంచిదే. ఆయన ninety nine point nine percent అందరూ కూడా ఆయన్నే సపోర్ట్ చేస్తున్నారు, శివాజీ గారిదే కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు. ఆయన మెయిన్గా హీరోయిన్స్ కోసం చెప్పారండి. హీరోయిన్స్ బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకూడదు అనేలాగా చెప్పారు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన యూస్ చేసిన రెండు బ్యాడ్ వర్డ్సే కనిపించాయి. ఆయన ఉద్దేశం అయితే ఎవరికీ కనిపించలేదు. ఇంకా అదెలా పక్కన ఉంచితే నార్మల్గా ఆయన చెప్పిన దానికి హీరోయిన్స్ అలాంటి బట్టలు వేసుకుంటారు కనుక హీరోయిన్స్ రెస్పాండ్ అవ్వాలి, ఇది మా హక్కు, ఇది మా స్వేచ్ఛ అది ఇది అని చెప్పి రెస్పాండ్ అవ్వాల్సింది హీరోయిన్స్ కదా. అసలు ఏ హీరోయిన్ కూడా రెస్పాండ్ అవ్వలేదు. అవసరం లేని వాళ్ళు, అదేంటో అంటారు కదా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తడుముకుంటారని ఒక సామెత ఉంది కదా. అంటే మనం వేసుకుంటున్నాం గనక వాళ్ళు మనల్నే అన్నారు అని ఎవరు ఎవరి భుజాలు వాళ్ళే తడుముకొని అవసరం లేని వాళ్ళు, హీరోయిన్ కాని వాళ్ళు ముందుకొచ్చి ఫైట్ చేస్తున్నారు. కానీ ఒక్క హీరోయిన్ కూడా ముందుకు రాలేదని నా ఒపీనియన్ అండి. ఆయన ఎక్కువగా చెప్పింది హీరోయిన్స్ కోసమే, ఎందుకంటే ఎక్కువ డ్రెస్సింగ్ స్టైల్ వాళ్ళకే అలా ఉంటుంది. బయట సమాజంలో అయితే పెద్దగా నాకు తెలిసి ఎవరు అలా తిరగరండి. మిడిల్ క్లాస్ లైఫ్లో లీడ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా పద్ధతిగానే ఉంటారు. ఒకవేళ సిటీలలో ఎవరన్నా అలా తిరిగి తిరిగినా కానీ జస్ట్ బయట వాళ్ళు చూసి ఊరుకుంటారు కానీ హీరోయిన్స్ లాగా వాళ్ళ మీద పడిపోరు కదా. ఇప్పుడు హీరోయిన్స్ బయటకు వస్తే వాళ్ళకు ఒక ఇమేజ్ ఉంటుంది కనుక ఫొటోస్ కోసం, సెల్ఫీస్ కోసం ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నార్మల్గా ఒక అమ్మాయి డ్రెస్సింగ్ అలా చేసుకుంటే దూరం నుంచి చూసి వాళ్ళ నేత్రానందం పొందుతారు. కానీ నాకు తెలిసి ఎవరు కూడా అలా హీరోయిన్ మీద పడినట్టు పడరండి. ఆల్రెడీ శివాజీ గారు చెప్పిన హీరోయిన్కి జరిగిన అవమానం వల్ల సో ఆయన అలా చెప్పారు. అది తీసుకోవాల్సింది ఓన్లీ హీరోయిన్సేనండి, సమాజంలో అవసరం లేని వాళ్ళందరూ కాదు. ఇంకో విషయం ఏంటంటే, ఇది మా ఆడవాళ్ళ స్వేచ్ఛ, మా స్వేచ్ఛని మీరు అణగదొక్కేస్తున్నారు, మాకు స్వేచ్ఛ ఇవ్వరా, ఇంకెన్నాళ్ళు అది ఇది అని చెప్పి ఇలా కూడా అంటున్నారు కదా. ఏ అమ్మాయి అయినా స్వేచ్ఛ కోరుకుంటుందండి, దానికి కూడా ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఒక అమ్మాయి కోరుకునే స్వేచ్ఛ ఎలా ఉండాలి అంటే, అబ్బాయితో సమానంగా నన్ను కూడా చదివించండి అని ఫైట్ చేయాలి. అలాగే అబ్బాయితో సమానంగా నేను కూడా ఉద్యోగం చేయగలను అని చేసి నిరూపించాలి, అందులో స్వేచ్ఛ ఉంటుంది. అలాగే తన హస్బెండ్ దగ్గర తనకి గౌరవం ఉండాలి అని కోరుకుంటుంది, లేదు అంటే తన మాటకి రెస్పెక్ట్ ఇవ్వాలి అని కోరుకుంటుంది. అలాగే తన హస్బెండ్ తన ఇష్టాలని తన కోరికల్ని తీర్చేవాడై రావ రావాలని, లేదంటే అసలు లైఫ్ పార్ట్నర్ని మనం ఎంచుకునే స్వేచ్ఛ, ఇలాంటి వాటి కోసం ఫైట్ చేస్తే స్వేచ్ఛ కావాలి అంటే ఎవరైనా ఒప్పుకుంటారండి. పలానా అబ్బాయితో నేను చాలా హ్యాపీగా ఉంటాను అని తల్లిదండ్రులకి చెప్పే స్వేచ్ఛ, వీటిల్లో స్వేచ్ఛ కావాలి అంటే ఎవరైనా ఆలోచిస్తారండి. కానీ ఇష్టం వచ్చినట్టు బట్టలు ఇప్పేసి వీధుల్లో తిరుగుతాము అంటే దీ ఈ విషయంలో ఎవ ఎవ్వరు కూడా స్వేచ్ఛ అనేది ఇవ్వరు. లేదు నేను సమాజంలో ఇలా తిరగలేకపోతున్నాను, ప్రతి ఒక్కరూ చీరల్లోనూ చుడీదార్లలోనూ ఉంటున్నారు, నాకు అలా కుదరదు, నేను ఇప్పుకొనే ఉండాలి అంటే అలా విప్పుకొని తిరిగే కంట్రీస్ చాలా ఉన్నాయి. అలాంటి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా బతకడం బెస్ట్ అండి అలాంటి వాళ్ళు. ఎందుకు అంటే అక్కడ ఎవ్వరు ఎవరిని చూడరు, ఎవరు ఎవరిని పట్టించుకోరు. ఇప్పుకు తిరిగినా నగ్నంగా తిరిగినా ఎలా తిరిగినా కానీ పట్టించుకోరు. కానీ ఇది మన భారతదేశం అండి, మనకి కొన్ని కట్టుబాట్లు అన్నీ కూడా ఉంటాయి. వీటి కోసం వీటిని మనం నెక్స్ట్ వచ్చే మన తరాలకి చెప్పేలా ఉండాలి, కానీ మన ముందు ముందు తరాలని చెడగొట్టేలా ఉండకూడదు అనమాట. మనం ఇప్పుడు మనం ఏ పద్ధతిలో అయితే ఉంటున్నామో, మన లైఫ్ స్టైల్ అనేది ఎలా ఉంటుందో దాన్ని చూసే మన పిల్లలు కూడా నేర్చుకునే అవకాశం ఎక్కువ ఉంటుందండి. మన మన లైఫ్ స్టైలే వాళ్ళకు కూడా బాగా ఎక్కుతుంది. మనం ఎంత పద్ధతిగా ఉంటే వాళ్ళకి ఆ పద్ధతులు, ఆ కట్టుబాట్లు అవన్నీ కూడా అలవాటు అవుతాయండి. అసలు ఇప్పటికే సమాజం చాలా వరకు చెడిపోతుంది. వాళ్ళని మంచి మార్గంలో పెట్టాలి అని చెప్పి చాలామంది ప్రవచనకర్తలు అందరికీ అనుగుణంగా అందరికీ మంచి మాటలు చెప్పి ఒక దారిలో పెట్టాలని వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళని కూడా అనేంత పెద్దవాళ్ళు అయిపోయారు చాలామంది. అలాంటి వాళ్ళందరినీ కూడా దేవుడే చూసుకుంటాడు, వాళ్ళని అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. ప్రస్తుతం సమాజంలో చాలామంది పెళ్లి చేసుకోగానే విడాకులని, నచ్చకపోతే చంపేయడాలు, నరికేయడాలు ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. సో వీటిని ఎలా అరికట్టాలా అనే దాని మీద డిబేట్లు పెట్టి అవేర్నెస్ పెట్టి జనాలకి కొంచెం అవగాహన తెస్తే బెస్ట్ అండి నాకు తెలిసి. ఇలా అవసరం లేని వాళ్ళ కోసం ఎంత పెద్ద చేయాల్సిన పని లేదు. ఇంకా అది పక్కన పెడితే చాలామంది యువతకి మన సనాతన ధర్మం అంటే ఏంటి, భగవద్గీత అంటే ఏంటి, అసలు మనం ఎలా నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి, ఎంత మంచి మార్గంలో ఉండాలి, వీటన్నిటి గురించి ప్రవచనాల్లో చాలా మంచిగా చెప్తున్నారు. అవి విని మారిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. సో మనమైతే అలాంటి ప్రవచనాల్ని ఒక మంచి మాటని వాట్సాప్లో షేర్ చేస్తూ నలుగురికి తెలిసేలా చేస్తూ మన వంతు కృషి మనం చేయడం బెస్ట్ అండి. ఇలాంటి అర్థం లేని ప్రచారాల్ని మనం వాట్సాప్ స్టేటస్లు పెట్టి దీన్ని స్ప్రెడ్ చేయటం కూడా వేస్ట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకు అంటే మనం ఎంత చెప్పినా విప్పుకు తిరిగే వాళ్ళు తిరుగుతూనే ఉంటారండి. అది ఇంకా వాళ్ళకి అది అలవాటు అయిపోయింది, అది ఎవరు చెప్పినా వినరు, వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేయటమే. కాకపోతే ఇప్పటి నుంచే మనం చేయాల్సిన పని అయితే మన మీద బాధ్యత అనేది ఒకటి ఉందండి. అదేంటంటే మన ఇంట్లో మన పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా మన సనాతన ధర్మం గురించి, మనం తల్లి పట్ల చెల్లి పట్ల ఎలా బిహేవ్ చేయాలి, ఎదుటి వ్యక్తికి ఎలా గౌరవం ఇవ్వాలి అనేది చెప్పి వాళ్ళని పెంచుతూ ఉంటే వాళ్ళకు ఒకానొక టైం వాళ్ళ స్టేజ్ వచ్చేసరికి వాళ్ళు వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళు ఉంటారనమాట. సో మన ఇంట్లో మన పిల్లల్ని మార్చుకోవటమే మనం సమాజానికి చేయగలిగిన పెద్ద మేలండి. ఎంత పెద్ద మార్పు అయినా చిన్న అడుగుతోనే స్టార్ట్ అవుతుంది అంటారు కదా.
సో సమాజం పట్ల మనం చేయగలిగినంత మనం చేస్తే మిగతాదంతా ఆ భగవంతుడే చూసుకుంటాడని నా ఉద్దేశం అండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే శివాజీ గారు అన్న చిన్న మాట వల్ల ఇది పెద్ద ఇంత పెద్ద ఇష్యూ అయ్యింది అంటే సో ఇది ఆయన తప్పని నేను అనుకోవట్లేదండి, ఆ భగవంతుడే ఇలా చేశాడేమో అని నా ఉద్దేశం. ఎందుకు అంటే సమాజంలో చెడు బాగా పెరిగిపోతుంది. అలాగే నా స్వేచ్ఛ నా ఇష్టం అంటూ ఇలా ఇష్టారాజ్యంగా తిరిగే వాళ్ళు కూడా ఎక్కువ అవుతున్నారు కదా. సో వీళ్ళందరికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టడానికి ఆ దేవుడే ఇలా చేశాడేమో అని నేను అనుకుంటున్నానండి. నాకైతే అలాగే అనిపిస్తుంది. ఇకపైన సెలబ్రిటీలైనా సామాన్యులైనా సరే బయటికి రావాలంటే ఎంత పద్ధతిగా రావాలి అని ఆలోచించి మరీ వస్తారు. సో ఆ మార్పు కోసమే ఇదంతా జరిగిందని నేనైతే ఖచ్చితంగా అనుకుంటున్నాను. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు నేను మాట్లాడిన దాని గురించి ఏమైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. ఆల్మోస్ట్ నా ఒపీనియనే నేను మీకు షేర్ చేశాను. ఎందుకు అంటే ఎవరి ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నారు. సో నాకు ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇలా అనిపించింది. సో మీతో కూడా షేర్ చేసుకున్నాను. మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియచేయండి మీరేమనుకుంటున్నారు, అసలు నేను చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి. ఇకపోతే ఈ వీడియో విషయానికి వస్తే ఇది నా మార్నింగ్ రొటీన్ మొత్తం చూసారు కదా. మార్నింగ్ పని అంతా చేసేసుకొని లంచ్ బాక్స్ కట్టేసి మా అబ్బాయికి అయితే ఇచ్చేసి పాపను తీసుకొని వచ్చాను అనమాట. పాపకు కూడా లంచ్ పెట్టేసి ఇంకా కాసేపు నిద్రపోయాము. ఈవినింగ్ నేను వెళ్ళలేదు బాబుని తీసుకురావటానికి, మా వారు వెళ్ళి ఇంకా మా అబ్బాయిని తీసుకొచ్చేసాడు. వీడియోలో ఎక్కడా కూడా మా అబ్బాయి కనిపించడు, ఎందుకంటే స్కూలు ట్యూషన్ ఇంక ఇవన్నీ ఉంటాయి కదా. మ్యాక్సిమం చాలా తక్కువగానే చూపిస్తాను పిల్లల్ని. ఎక్కువగా పాప నాతో టైం స్పెండ్ చేస్తుంది కనుక పాప ఉంటుంది వీడియోస్లో. ఇంక ఇక్కడ ఈవినింగ్ మా అబ్బాయి ట్యూషన్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఫ్రూట్స్ కావాలంటే ఆల్రెడీ చెప్పాను కదా మాలతి అమ్మ ఫ్రూట్స్ తెచ్చారు అని. ఇంకా అవి రెండు ఉన్నాయి, మా పాపకు వలిచిస్తే తింటుంది. ఇంకా నేనైతే ఇక్కడ వంట చేస్తూ కూడా గిన్నెలు అవి చాలా అయిపోయి గిన్నెలన్నీ తోమేసుకుంటున్నాను. ఒక పక్క వంట చేసుకుంటూ ఒక పక్క కొంచెం కొంచెంగా తోముకుంటున్నాను. లేదంటే నా ఆల్మోస్ట్ చాలా వరకు నేను నైటే తోముతాను గిన్నెలన్నీ. మార్నింగ్కి చాలా ఫ్రెష్గా ప్రశాంతంగా ఉంటుంది కదా అని. కాకపోతే ఎక్కువ ఉన్నాయని చెప్పి ఈవినింగే తోమేసి పెట్టేస్తున్నాను. మళ్ళీ నైట్ భోజనాలు అన్నీ తిన్న తర్వాత మొత్తం క్లీన్ చేసేసి కిచెన్ మొత్తం క్లీన్ చేసి మార్నింగ్కి ఎలాంటి పని లేకుండా పెట్టుకుంటాను అనమాట. సో మీరు ఇప్పుడు చూడబోయేది ఈ వీడియోలో ఇంకా అదే. ఇంకా రోజు నైట్ ములంకాడ టమాటా కర్రీ కూడా వండాను. ఒక పక్క అది ఉడుకుతుంది, ఇంకో పక్క నా పని నేను చేసుకుంటున్నాను. ఈలోపు మా అబ్బా మా అబ్బాయి కూడా ట్యూషన్ నుంచి వచ్చేసాడు అనమాట. ఇంకా వంట అయిన తర్వాత పిల్లలిద్దరికీ కూడా అన్నం పెట్టేస్తాను. మా వారు నేను తర్వాత తిన్నామన్నమాట.
మొత్తం అందరం కూర్చుంటే పిల్లలు సరిగ్గా తినట్లేదు, చాలా లేట్ అయిపోతుంది. అందుకని చెప్పి నైటు ముందే త్వరగానే పెట్టేస్తున్నాను పిల్లలకి. ఆ తర్వాత మేమిద్దరం తింటున్నాము. ఇంకో విషయం ఏంటంటే ఈ కొత్త సంవత్సరంలో ఇదే నా ఫస్ట్ వీడియో అనమాట. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఇది నా ఫస్ట్ వీడియో. ఫస్ట్ వీడియోనే ఇలాంటిది చేస్తానని అనుకోలేదు, బట్ ఎందుకో చెప్పాలనిపించింది. సో ఈ టాపిక్ మీద మాట్లాడాల్సి వచ్చింది. సో మాట్లాడాను. మీ ఒపీనియన్ కూడా నాతో షేర్ చేయండి. అలాగే ఇది ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేసి కామ్ చెప్పండి. నేను ఇక్కడ గిన్నెలు తోముతున్నాను, మా పక్కింటి ఆవిడ పిలుస్తుంది అనమాట దేనికో. సో ఏంటి అని చెప్పి బయటికి వెళ్ళాను అనమాట. ఇంకా మా భోజనాలు అన్నీ అయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నాను. నేను ఎప్పుడైనా బద్దకిచ్చి గిన్నెలు తోమకుండా అలాగే ఉంచేసినా సరే గిన్నెలన్నీ కూడా షింక్లో వేసేసి పొయ్యి మాత్రం నీట్గా క్లీన్ చేసి ఎలాంటి ఎంగిలి అలాంటివి ఏమీ లేకుండా తుడిచేస్తానండి వాటర్ వేసి. గిన్నెలు మార్నింగ్ లేచి తోముకుంటాను. మ్యాక్సిమం నైటే అన్నీ తోమేస్తాను, మార్నింగ్కి ఏమీ పెట్టుకోను. ఒకవేళ ఎప్పుడన్నా హెల్త్ ప్రాబ్లం ఉండి ఏమన్నా బద్దకిచ్చినట్లయితే అలా చేస్తానన్నమాట. పొయ్యి గట్టు మొత్తం క్లీన్ చేసేసుకుంటాను, గిన్నెలు మాత్రం షింక్లో వేసేస్తాను. ఇంకా ఈరోజు అయితే గిన్నెలన్నీ తోమేసి కిచెన్ మొత్తం క్లీన్గా చేసుకొని ఒకవైపు పాలను ఇంకొక వైపు పాలు బాటిల్ బాయిల్ చేసుకుంటున్నాను. నా మామూలుగా అయితే పాప పగలంతా పాలు ఏం తాగట్లేదు, కానీ నైట్ పూట మాత్రం నిద్దట్లో ఆకలేసి పాలు తాగుతుంది. ఇంకా ఆ టైంలో లేపి పాలు అడుగుతుంది అనమాట. పగలు ఏదో ఒకటి తింటుంది కనుక పర్లేదు, నైట్ పూట అన్నం సరిగ్గా తినదు, ఇంకా ఆకలేస్తుంది కదా, లేచి పాలు కావాలని అడుగుతుంది. ఇంకా దానికోసం పాలు కాచి బాటిల్ కూడా రెడీగా పెట్టుకుంటాను డైలీ. ఈ పాలు మానిపించే ప్రాసెస్ అయితే ఏదైతే ఉందో ఇది మాత్రం చాలా కష్టం అండి. కొంతమంది పిల్లలు అస్సలు వదలరు. నేనైతే గ్లాస్తో ఇస్తాను పాలు, కానీ నాకు గ్లాస్తో వద్దు బాటిల్తోనే కావాలని పేచి పెడుతుందండి. ఈ బాటిల్ అలవాటు ఎంత తప్పించాలన్నా కానీ తప్పించలేకపోతున్నాను. ఏమన్నా టిప్స్ ఉంటే చెప్పొచ్చు కదా మీరు, ఫాలో అవుతాను, ట్రై చేస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఈ పాల బాటిల్ క్లీనింగ్ ఇవన్నీ కూడా చాలా కష్టం అండి. పుట్టిన నుంచి మా అబ్బాయికి మా పాపకి ఇద్దరికి కూడా నాకు పాలు తక్కువ అనమాట, బాటిల్ పాలే. సో ఈ బ్లా బాటిల్ క్లీనింగ్లు ఇవన్నీ చేసి చేసి చాలా విసుగొచ్చేసింది. ఇంకా మా పాపకి ఇంకా బాటిల్తో అంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇది ఎలా మానిపించాలో కూడా అర్థం అవ్వట్లేదు నాకు. ఓకేనండి, మార్నింగ్ నుంచి నైట్ రొటీన్ మొత్తం చూసారు కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను చెప్పిన విషయాలు మీకేమనిపించాయో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇచ్చేసేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, బాయ్.